హాయ్ అండి, welcome to Swayampakam. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ టమాటో పచ్చడి అండి. ఈ వేడివేడి అన్నంలో కలుపుకుంటే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత 15 పచ్చిమిర్చినండి కారం గల్లు వేసుకుంటున్నాను. మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చితో పాటు పల్లీలు కూడా క్రిస్పీగా వేగాలండి. ఇలా క్రిస్పీగా వేగితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి సైడ్కి తీసుకోవాలండి. ఇలా ప్లేట్లో సైడ్ తీసుకున్నాక ఇప్పుడు అదే కడాయిలోని నేను దొండకాయలు వేసుకుంటున్నానండి. ఒక పావు కిలో వరకు దొండకాయలని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఈ దొండకాయలు అనేవి పచ్చివాసన పోయిందాక కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. అంతవరకు ఈ దొండకాయలు అనేవి ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇదిగోండి, దొండకాయలు ఈ విధంగా వేగాయి కదా. ఈ దొండకాయలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి సైడ్కి దొండకాయలు అనేవి. ఇప్పుడు అదే కళాయిలో అండి ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలండి. అలాగే అర టీ స్పూను జీలకర్రను వేసుకోవాలి. 5 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లాన్ని కూడా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగినాక ఒక మీడియం సైజు టమాటాలు అండి, 4 నాటు టమాటాలు ఇవి వేసుకొని టమాటాలన్నీ మెత్తగా అయినంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. టమాటాలతో పాటు వేగితే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మెత్తబడినంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, టమాటా అనేది ఒక 30% వేగింది. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని టమాటాలు అనేవి సాఫ్ట్గా అయినంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇదిగోండి, టమాటాలు అనేవి ఈ విధంగా మెత్తగా అయ్యాయి కదండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ పూర్తిగా చల్లారాలండి. చల్లారినాక ఒక మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకోవాలండి. పల్లీలు, దొండకాయ, టమాటో అన్నీ వేసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వాటర్ లేకుండా మిక్సీ పట్టించుకోవాలండి. వాటర్ అయిన అవసరం లేదు. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టించుకుంటే సరిపోతుందండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని వీటిని పచ్చడి అనేది తాలింపు పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక తడకా ప్యాన్ పెట్టుకోవాలండి. తడకా ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలండి. అలాగే 3 ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని పోపు అనేది ఎర్రగా వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఇలా పోపు అనేది వేగిపోతే సరిపోతుందండి. ఈ పోపు ఇప్పుడు తీసుకెళ్ళి పచ్చడిలో వేసుకోవడమేనండి. ఇది పచ్చళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తినడమేనండి. అంతేనండి, దొండకాయ టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.